ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా పెద్ద చర్చ నడుస్తుంది. అంటే ఆయన గతంలో కన్నా భిన్నంగా కూడా రాజకీయాలు అయితే మొదలుపెట్టాడు. అంటే క్రమంగా మనం చూస్తున్నాము, నిజానికి వచ్చేసి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కోల్పోయిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వితిన్ వితిన్ కొన్ని ఆ, రోజుల్లోనే ఆయన చాలా సూపర్ యాక్టివ్గా కావడం, తర్వాత బయటికి రావడం, అదేవిధంగా అనేక ఎక్కడ సంఘటనలను కూడా ఆ సంఘటనలను కూడా పరిగణలోకి తీసుకొని ఆయన వెంటనే స్పందించడం, దాని గురించి కూడా పూర్తిగా కూడా ఆ, బయటకు వచ్చి మాట్లాడుతున్న తీరు కావచ్చు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి పదకొండు సీట్లే వచ్చాయి అది ఇది అని చెప్పేసి టీడీపీ పార్టీ ఇచ్చి కూటమి ప్రభుత్వంలో ఉంటున్న అనేక మంది నాయకులు చాలా పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడినా కూడా ఎక్కడ కూడా పట్టించుకోకుండా జనాలు సైతం అంటే ఆ, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉందా లేదా అన్న దాని గురించి ఆలోచించకుండా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినా కూడా తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న తీరు కూడా మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. సో కాబట్టి వీటన్నిటిలో భాగంగా కూడా ఈ మధ్యకాలంలో ఆ, రాజకీయ స్టైల్ ఆఫ్ రాజకీయంలో గతంలో కన్నా భిన్నంగా అంటే ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా కూడా కేవలం వచ్చేసి ఇండివిజువల్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు కూడా ఒక పొత్తు అవసరం లేదు, ఒకరి ఆ, ఒకరి ఆలోచనలు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, జగన్మోహన్ పార్టీలో ఉంటున్న కార్యకర్తలు నాయకులు ఆలోచనల రీత్యా, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కన్న కలలను ఆ, సహకారం చేసే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలించాలంటే కూడా ఏ ఒక్కరితో పొత్తు అవసరం లేదు, ఎక్కడ కూడా తల వంచిన పని లేదు అనే విధంగానే జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదు సంవత్సరాలు పరిపాలన కావచ్చు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఆ, పదే పదే ఆయన ఆ, ఎక్కడ కూడా ఏ పార్టీతో అంటగాకుండా ఎక్కడ కూడా ఆ, స్టైల్ తన స్టైల్ ఆఫ్ రాజకీయం రాజకీయం సింగల్ ఆ, సింహం సింగల్గానే వస్తుంది అంటూ పూర్తి కూడా అనేక ఎన్నికల్లో కూడా ఇప్పటివరకు జరగనుంది. కానీ ఈ రాజకీయాలలో భిన్నంగా అంటే ఇలా కూడా జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ జీరో అంటూ రావడం కావచ్చు. అదేవిధంగా గత ఎన్నికల్లో.